Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము ది Heartfulness వే పుస్తకంలోని 4వ చాప్టర్ అయినటువంటి నిర్మలీకరణను చదువుకుంటూ ఉన్నాం. ఈ భాగంలో 106వ పేజీలోని 4వ పేరా నుండి మనం ప్రారంభిద్దాం. జోసెఫ్ పుల్లా గారు దాజీ గారిని ఇలా అడుగుతున్నారు. అంటే అహం ప్రమేయం గనుక లేకపోతే భావోద్రేకంగా ప్రతిస్పందించడము ఉండదు, అందువల్ల ముద్రలు ఏర్పడవు. అవును అన్నారు దాజీ. తనకు తాను ఆపాదించుకున్న యాజమాన్యపు భావం వలన అహం కొన్ని ప్రత్యేక ఫలితాలను తన హక్కుగా భావిస్తుంది. దానికి అనుగుణంగా అది ప్రతిస్పందిస్తుంది. దాంతో మనపై ముద్రలు ఏర్పడతాయి. మన ప్రతిస్పందన సానుకూలంగానో లేక ప్రతికూలంగానో ఉంటుంది అని గుర్తించుకోవాలి. మన ప్రతి ఒక్క ప్రతిస్పందన ఏదో ఒక విషయానికి అనుగానైనా లేదా వ్యతిరేకంగానైనా ఉంటుంది. ప్రతిస్పందన ఎల్లప్పుడూ ఇష్టం లేదా అయిష్టం, ఆకర్షణ లేదా వికర్షణ, కోరిక లేక భయం అనే అంశాలను కలిగి ఉంటుంది. తటస్థమైన ప్రతిస్పందన అనేది అసలు ఉండదు. ఎందుకంటే అలా తటస్థంగా ఉండటం అంటే అసలు ఎటువంటి స్పందన లేకుండా ఉండడమే. అంటే భావోద్వేగాలన్నీ అహం వల్ల ఏర్పడతాయని మీరు అంటున్నారా అని నేను అడిగాను. అవును, భావోద్వేగం అహం వల్ల ఏర్పడుతుంది, అయితే అనుభూతి అలా కాదు అని దాజీ అన్నారు. భావోద్వేగంలో ఒక పక్షపాత వైఖరి ఉంటుంది. అయితే అనుభూతికి ఎటువంటి ప్రాధాన్యాలు దురభిమానాలు ఉండవు. అనుభూతి నేరుగా హృదయం నుండి కలుగుతుంది కాబట్టి అది అన్నింటినీ ఉదారతతో అంగీకరిస్తుంది. అహాన్ని అణిచివేస్తే వాస్తవమైన అనుభూతి ఎంతో సహజంగా కలుగుతుంది. ఈ భావోద్రేకాలు మనకు ఎటువంటి హాని కలిగించకుండా వదిలిపెట్టవు. మన ప్రతిచర్యల ప్రతిఫలం మనకు ఎల్లప్పుడూ దెబ్బతీస్తూనే ఉంటుంది. అవి మన చైతన్యత్వాన్ని ప్రభావితం చేసి భావావేశ మానసిక స్థితులుగా తయారై ప్రత్యక్షమవుతాయి. ఏ, బి, సి, డి బిందువుల వలన అలా జరుగుతుందా అని నేను అడిగాను.
మన ఛాతి ప్రాంతంలో ఏ, బి, సి, డి అని 4 బిందువులు ఉన్నాయి. మన ఏ ఏ ప్రతిచర్య మనపై ఎటువంటి ప్రభావాన్ని చూపుతుందో అవి నిర్ధారిస్తాయి. ఏ, బి బిందువులను బాబూజీ 1945వ సంవత్సరంలో కనుగొన్నారు. సి, డి బిందువులు ఈ మధ్యనే వెలుగులోకి వచ్చాయి. మనకు తెలియని ఎన్నో సూక్ష్మమైన వాటిని గురించి మన శరీరంలో ఆధ్యాత్మిక చక్రాల నిర్మాణ శాస్త్రానికి సంబంధించిన ఎన్నో అంశాలు ఇంకా ఇప్పటికీ మనకు తెలియజేయబడుతున్నాయని దాజీ తెలిపారు. 2015వ సంవత్సరంలో దాజీ సి, డి బిందువుల గురించి, వాటి స్థానం గురించి బహిరంగంగా తెలియజేశారు. దానికి పూర్వమే వాటి గురించి వారు నాకు చెప్పినప్పటికీ వాటి స్థానం ఎక్కడో చెప్పలేదు. అవి ఎక్కడ ఉంటాయో తెలుసుకోవాలని వారికి నేనొక లేఖ వ్రాశాను. వారు దానికి బదులిస్తూ, మీకై మీరే వాటిని గుర్తించి నాకు మీరేం కనుగొన్నారో చెప్పండి అన్నారు. ఒక రోజంతా వాటి స్థానం ఎక్కడ ఉందో తెలుసుకోవాలని నా అంతరంగాన్ని నిశితంగా పరిశీలించిన తరువాత నేను వాటి స్థానం ఎలా ఉందో చిత్రపటంలో గీచి వారికి పంపాను. దానికి వారు సమాధానమిస్తూ, చిత్రపటంలో ఉన్న స్థానానికి వాటిని కొద్దిగా కుడివైపుకు జరిపితే అవి సరిగ్గా ఉంటాయి, కానీ ఈ విషయాన్ని ఎవరితోనూ పంచుకోకు. అలా చేస్తే వాటిని స్వయంగా కనుగొని సంతోషపడే అవకాశాన్ని వారు కోల్పోతారు అని వ్రాశారు. కానీ ఇప్పుడు వాటి స్థానం అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ వాటి స్థానం గురించి ప్రస్తావిస్తున్నాను. ఏ, బి, సి, డి బిందువుల స్థానం గుర్తించడానికి ప్రక్కటెముకల గూడు ప్రారంభమయ్యే చోట రొమ్ము ఎముక చివర నుండి కొలవాలి. రొమ్ము ఎముక నుండి క్రిందికి ఒక వేలు వెడల్పు కొలవాలి. కొలవడానికి మీ వేలే ఉపయోగించాలి. అక్కడ నుండి 4 వేళ్ల మందం ఎడమవైపుకు కొలవాలి. అది బి స్థానం. బి నుండి 2 వేళ్ల పైకి వెళితే అది ఏ స్థానం.
రెండు వేళ్ళు కిందికి వెళితే సి స్థానం. సి సరిగ్గా చివరి పక్కటెముకపై ఉంటుంది. సి నుండి రెండు వేళ్ళు ఎడమవైపుకు జరిపితే అది డి స్థానం. ఇది సరిగ్గా ఎడమ చనుమునకు దిగువన ఉంటుంది. ఈ నాలుగు బిందువుల ప్రభావం చాలా విశేషంగా ఉంటుంది అని దాజీ అన్నారు. మన మానసిక భావోద్వేగాల స్థితుల బాధ్యత చాలా వరకు హృదయానిదే. ఒక విషయం పట్ల మనం ఇష్టంతోనో లేక అయిష్టంతోనో ప్రవర్తిస్తే వెంటనే సి బిందువు వద్ద ప్రత్యేకమైన ప్రకంపనలు కలుగుతాయి. నిజానికి ఆ ప్రకంపనలను మీరు స్పష్టంగా అనుభూతి కూడా చెందగలరు కూడా. వాటిని కనుగొనే ప్రయత్నం అందరూ చేస్తారని నేను భావిస్తున్నాను. దాని తర్వాత మన ప్రతిస్పందన తీవ్రతను బట్టి, ప్రకంపనల గుణాన్ని బట్టి తరంగం లాంటి ప్రభావం సృష్టించబడుతుంది. ఆ తరంగం ఏర్పడ్డ ప్రకంపనలను సి బిందువు నుండి ఏ, బి, డి బిందువులలో ఏదైనా ఒకదాని వరకు ఒక అలలా తీసుకువెళుతుంది. ఏ బిందువు ప్రాపంచిక జీవనానికి సంబంధించినది కనుక ఏదైనా ప్రాపంచిక విషయాలలో మనం ఇష్టంతోనో లేక అయిష్టంతోనో స్పందిస్తే సి బిందువు వద్ద ఏర్పడ్డ ప్రకంపనలు తరంగంలా ఏ బిందువుకు ప్రసరిస్తాయి. దాని వలన పాయింట్ ఏ వద్ద అలజడి కలుగుతుంది. ఏ బిందువు వద్ద అలజడి కలిగితే ఏమవుతుంది అని నేను అడిగాను. మీరొక అందమైన అపార్ట్మెంటుని చూసి, ఆహా, ఈ అపార్ట్మెంటు ఎంత బాగుంది అనుకున్నప్పుడు అలా ఇష్టపడిన అనుభూతి వలన ఏర్పడ్డ ముద్ర చాలా తేలికగా ఉంటుంది అని దాజీ అన్నారు. ముద్ర తేలికగా ఉండడం వలన సి బిందువు వద్ద ఏర్పడే ప్రకంపన కూడా తేలికగానే ఉంటుంది. అది ప్రాపంచిక విషయం కాబట్టి ఆ ప్రకంపన ఏ బిందువు వరకు చేరినా దాని ప్రభావం మాత్రం ఏ బిందువు మీద బలహీనంగా ఉంటుంది. కానీ అంతటితో ఆగకుండా మీరు దాని గురించే ఇంకా నాకు ఆ అపార్ట్మెంట్లో ఉండాలని ఉంది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు సి బిందువు వద్ద ప్రకంపన మరికొంత బలపడుతుంది. దాంతో ఏ బిందువు వద్ద కూడా ఆ బలమైన ప్రకంపన ప్రభావం ప్రతిబింబిస్తుంది.
మీరు దాని గురించి ఇంకా తదేకంగా ఆ అపార్ట్మెంట్ నాకు కావలసిందే, నేను దాన్ని కలిగి ఉండాలి అని ఆలోచించారనుకోండి, అప్పుడు కలత చాలా ఎక్కువ అవుతుంది. దాంతో అది విపరీతమైన భావోద్వేగంగా మారుతుంది. అప్పుడు ఆ కోరికను ఎలాగైనా తీర్చుకోవాలి అని మీరు నిశ్చయించుకునే స్థాయికి చేరుకుంటారు. లేదా అది తీరదేమో అనే చింత కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉండవచ్చు. ఈ రెండు భావోద్వేగాలు మిమ్మల్ని కలవరపరుస్తాయి. దాంతో మీకు మనశ్శాంతి కరువవుతుంది. డి బిందువు అపరాధ భావనకు సంబంధించినది. మనం చేసినది తప్పు అని మన అంతరంగం చెబుతున్నా దాని మార్గదర్శకాన్ని మనం అలక్ష్యం చేసినప్పుడు దాని ప్రభావం వల్ల డి వద్ద అపరాధ భావం ఏర్పడుతుంది. అపరాధ భావం యొక్క ప్రభావం మన వ్యవస్థలో విపరీతమైన స్థూలత్వాన్ని ఏర్పరుస్తుంది. అపరాధ భావం మనం చేస్తున్న తప్పుల నుంచే కాకుండా చేయకుండా విస్మరించిన పనుల వల్ల కూడా ఏర్పడుతుంది. ఒక సందర్భాన్ని చూద్దాం. మీరు ఒక డాక్టర్ అనుకోండి. రోడ్డు పక్కనే గాయపడిన వ్యక్తిని చూసి మరెవరో ఒకరు అతనికి సహాయం చేస్తారులే అనే ఆలోచనతో మీ దారిన మీరు వెళ్ళిపోయారు. మరుసటి రోజు వార్తాపత్రికల్లో అతను చనిపోయిన వార్తను మీరు చదివారు. అతనికి ఎవరూ సహాయం చేయడానికి ఆగలేదు. ఈ అపరాధ భావం మిమ్మల్ని జీవితాంతం వెంటాడుతుంది. మనం చేస్తున్న తప్పుల నుండి ఏర్పడే అపరాధ భావం కన్నా చేయకుండా విస్మరించిన పనుల వల్ల కలిగే అపరాధ భావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఏ, బి, సి, డి బిందువుల వద్ద ప్రకంపనలు క్రమంగా స్థిరపడి లేదా కుదించుకుపోయి బాబూజీ గారన్నట్లు స్థౌల్యతను సృష్టిస్తాయి. ఈ బిందువులు కొంతమేరకే స్థౌల్యతను ఆపగలవు. అంటే కొద్ది స్థౌల్యత తర్వాత వాటి సామర్థ్యం దాటి ఇంకా స్థౌల్యత ఏర్పడితే ఆ స్థౌల్యతను అవి ఏమాత్రము ఆపలేకపోతే అది ఆవిరై వేరే బిందువుల వద్దకు చేరుకుంటుంది.
అది సంపూర్ణంగా వేరే విషయం కాబట్టి వాటి గురించి మనం ఇక్కడ చర్చించాల్సిన అవసరం లేదు. అయితే ఒక్క విషయం చెప్పవచ్చు. అలా స్థౌల్యతను వేరే బిందువుల వద్దకు చేర్చడం వలన మానసిక భావోద్వేగాల ప్రభావాలు ఒకదాని వెంట ఒకటి జలపాతంలా మనను ముంచెత్తుతాయి. నిర్మలీకరణ కలతలన్నింటినీ తొలగించేస్తుంది, అవునా అని నేనన్నాను. అవును అన్నారు దాజీ. దాని ఫలితంగా మన మానసిక స్థితి సహజంగా తయారవుతుంది. మన భావోద్వేగాలు సమతా స్థితికి చేరుకుంటాయి. మన మనస్సు ఏదో ఒక భావోద్రేకం పైన అలా స్థిరంగా ఉండిపోవడం ఆగిపోతుంది. నిర్మలీకరణ విధానం లేకపోతే మనకు ఏమవుతుంది అని నేను అడిగాను. పట్టించుకోకుండా వదిలేసిన పొలాన్ని ఎప్పుడైనా మీరు చూశారా అని దాజీ తిరిగి నన్ను ప్రశ్నించారు. అది కలుపు మొక్కలతో నిండిపోతుంది అని చెప్పాను. అలాగే వదిలేస్తే అది చివరకు ఒక అడవిలా మారిపోతుంది అని దాజీ అన్నారు. అదుపులో ఉంచుకోకపోతే సంస్కారాలు కూడా అలాగే విచ్చలవిడిగా పెరిగిపోయి ఇంకా ఇంకా బలపడి కొత్త కొత్త సంస్కారాలను కూడా ఏర్పరుస్తాయి. మీరు దానికి ప్రభావితులవుతారా లేదా అన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక వ్యక్తి నవ్వి వెళ్ళవచ్చు, కానీ మరో వ్యక్తి అవమానించిన వ్యక్తితో తగువలాడవచ్చు. ఇంకొక వ్యక్తి రోజంతా దాని గురించే ఆలోచిస్తూ ఉండవచ్చు. అంటే ఒకే సందర్భానికి వేర్వేరు వ్యక్తులు వేర్వేరుగా స్పందిస్తారు. ప్రేరణ ఒక్కటే అయినా వివిధ వ్యక్తులు వివిధ రకాలుగా స్పందించినప్పుడు, కొందరు పట్టించుకోకుండా వదిలివేసినప్పుడు, కొందరు పట్టించుకున్నప్పుడు తప్పు ప్రేరణదేనా? కాదు అని నేను జవాబిచ్చాను. ఇక్కడ రెండు విషయాలు కలిసి పనిచేస్తున్నాయి. ప్రేరణ మరియు మీ లోపల ఉన్న మరేదో కలిసి మీ స్పందనను ప్రభావితం చేస్తాయి అని దాజీ అన్నారు. ప్రేరణకు ప్రభావితమయ్యే లక్షణం నీలో ముందుగానే లేకపోతే నీలో అసలు ఏ స్పందన ఉండదు. ఆ ప్రేరణ మీ మీద ఎటువంటి ప్రభావము చూపలేదు. మీలోనే ఉండి మిమ్మల్ని స్పందించే విధంగా పురికొల్పేది సంస్కారం.
అన్ని మానసిక భావోద్వేగ స్థితులకు రెండు కారణాలు ఉంటాయి. ఒకటి ప్రాథమికం, రెండవది సమీప కారణం. ప్రాథమిక కారణం మన అంతరంగంలోనే ఉంటుంది. అది మన అంతశ్చేతన మనపై చూపే ప్రభావం, అదే సంస్కారం. మనం చెప్పుకున్న ఉదాహరణలో అవమానం జరిగినప్పుడు ఎలా స్పందించాలి అనే ఒక నిర్దిష్టమైన కారణం ముందుగానే మన అంతరంగంలో ఉంటుంది. మీకు కలిగిన అవమానం వల్ల మీకు కోపం వచ్చింది అనుకోండి. మీకు అలా కోపం వచ్చినట్లు చేసింది మీలోని ప్రధాన ప్రాథమిక కారణం, మీ సంస్కారం లేదా ముద్ర. ఇక్కడ సమీప కారణం కేవలం ఒక బాహ్య ప్రేరకం మాత్రమే. అదే పెట్రోల్ని మండేటట్లు చేసిన ఒక నిప్పురవ్వ. ఇక్కడ నిప్పురవ్వలా పనిచేసింది అవమానమా అని నేను అడిగాను. అవును అని దాజీ బదులిచ్చారు. ప్రేరణ ఏదైనా కావచ్చు, కానీ ఒక విషయం లేకుండా మాత్రం ఏ ప్రతిచర్య ఉండదు. అదే సంస్కారం, మీలోని ఆంతరంగిక ప్రాథమిక కారణం. ఏదో ఒక బాహ్య ప్రేరణ లేకుండా అది బయటపడదు. అది సరైన వాతావరణం కోసం, అదును కోసం గడ్డిలో దాగిన పాము లాంటిది. ఎప్పుడైతే ఒక బాహ్య ప్రేరణ దానిని సమీపిస్తుందో వెంటనే బుసకొడుతూ బహిర్గతమవుతుంది. మీ ప్రతిస్పందనకు అది ఉత్ప్రేరకంలా పనిచేస్తుంది. మీరు సంస్కారాలు ఎలా ఏర్పడతాయి అని అడిగారు కదా. పాత సంస్కారాలను ఆధారం చేసుకుని కొత్తవి ఏర్పడతాయి. ఎవరినైనా పాము కరిచింది అనుకుందాం. ఇక అప్పటి నుండి అతనికి పాములంటే తీవ్రమైన భయం ఏర్పడుతుంది. కానీ నిజానికి ఆ భయం పాము వల్ల ఏర్పడింది కాదు. అది చావంటే భయం. అది పాము రూపంలో ఉన్న మృత్యు భయం. పాము కాటు ఇక్కడ సమీప కారణం. అది అప్పటికే సంస్కార రూపంలో అతనిలో ఉన్న మృత్యు భయాన్ని ప్రేరేపిస్తుంది. సంస్కార రూపంలో ఇప్పటికే ఉన్నది మరణ భయం.
ఇప్పుడు దానికి తోడు కొత్తగా వచ్చి పడిన మరొక సంస్కారం పాములంటే భయం. సంస్కారాలు ఏర్పడడం అనేది ఎప్పుడూ వృద్ధి చెందుతూ ఉంటుంది. ముందున్న వాటి నుండి కొత్తవి పుట్టుకొస్తూ ఉంటాయి. అది మనం ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడం లాంటిదే. ఇంగ్లీష్ అక్షరాలు తెలియకపోతే షేక్స్పియర్ రచనలను ఎలా చదవగలవు? కనీసం కొంతైనా భౌతిక శాస్త్రం గురించి ప్రాథమిక అవగాహన లేకపోతే రిచర్డ్ ఫెయిన్మ్యాన్ సిద్ధాంతాలు అవగాహనకు రావు. అదేవిధంగా మన చుట్టూ ఉన్న ప్రపంచం పట్ల మన అవగాహన మన గత అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. కానీ ప్రతి ముద్ర మన అనుభవం వల్లనే ఏర్పడదు కదా అని నేనన్నాను. ఇప్పుడే మీరు చెప్పిన పాముకాటు ఉదాహరణే తీసుకుందాం. పాముకాటు వలన ఒక వ్యక్తికి పాములంటే భయం ఏర్పడింది. కానీ మనలో ఉండే భయాలన్నీ వ్యక్తిగత అనుభవాల వల్లనే ఏర్పడినవి కావు కదా. ఎప్పుడూ పాముకాటుకు గురి కాకుండానే పాములంటే భయం ఉంటుంది కదా. కొంతమంది ఈ విషయాలను అర్థం చేసుకునే ప్రయత్నంలో చాలా విపరీతంగా ఊహించుకుంటున్నారని దాజీ అన్నారు. పాము ఎప్పుడూ కరవకపోయినా పాములంటే భయపడే వ్యక్తిని బహుశా గత జన్మలో పాము కాటు వేసి ఉంటుందని అంటారు. కానీ ఇది అర్థం లేని వాదన. విమాన ప్రయాణమంటే చాలామందికి భయం. అంటే వాళ్ళందరూ పూర్వజన్మలో విమానం కూలి మరణించిన వారు అయి ఉండాలి. కానీ విమానాలు ఉన్నది గత 100 సంవత్సరాలుగానే. కాబట్టి ఆ సమాధానం సరికాదు. భయాలు మన అనుభవాల నుండే పుట్టుకొస్తాయి. కానీ ప్రతి అనుభవం వాస్తవమైనదిగా ఊహించుకోవటానికి అది జరిగి ఉండనవసరం లేదు. ఉదాహరణకు మీరు ఒక భయంకరమైన పెద్ద పామును ఊహించుకొని భయపడవచ్చు. అసలు అక్కడ నిజంగా ఏ పాము లేదు. కానీ పాములంటే భయం వలన కలిగే భావోద్వేగం మాత్రం నిజం. పామును గురించిన మీ ఊహ మీలో చావంటే భయాన్ని నిజంగా ప్రేరేపిస్తుంది. ఇప్పటికే మీలో ఉన్న భయానికి ఈ ఆలోచన వచ్చి తోడైనప్పుడు అది దానికదే వెర్రి భయంగా మారిపోతుంది. ఇలా జరిగేది కేవలం భయం ఒక్క వెర్రి భయంగా మారడంలోనే కాదు. ఇప్పటికే ఒక సంస్కారానికి మరో ఆలోచన తోడై ఒక కొత్త సంస్కారం ఏర్పడవచ్చు. ధన్యవాదములు.